ప్రకాశం బ్యారేజ్ దగ్గర దగ్గర పంతొమ్మిది వందల యాభై ఏడు లో ప్రకాశం బ్యారేజ్ నిర్మించారు ప్రకాశం బ్యారేజ్ లోని ఆ ప్రాంతం ఎప్పుడైతే ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం జరిగిందో ఆ ప్రాంతంలోని అన్ని రూపురేఖలన్నీ కూడా మారిపోయినాయి దగ్గర దగ్గర ఇరవై లక్షల ఎకరాలకి సాగునీరు అందుతుంది కొన్ని లక్షలాది మందికి తాగునీరు అందుతుంది అటువంటి ప్రకాశం బ్యారేజ్ ని కూడా డిస్ట్రాయ్ చేయటానికి అక్కడికి పడవలు కొట్టుకొచ్చినాయి అంటే పడవలు కొట్టుకురావడం కాదు కొట్టుకొచ్చేటట్టు చేశారు ఇది మ్యాన్ మేడ్ అది ఏదో అన్అన్ఎక్స్పెక్టెడ్లీ ఆ ఐదు పడవలు వచ్చి రావటం కాదు అక్కడ క్లియర్ గా మేము అప్పుడు మీరు అనుకున్నట్టే అక్కడ వచ్చేసరికి ఆ కౌంటర్ రేట్లు ఏదైతే కొట్టినాయో కౌంటర్ రేట్లు కొట్టేసరికి నిజంగా కొట్టుకొచ్చినాయేమో అని చాలా మంది అనుకున్నాం కానీ తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి క్లియర్ కట్ గా అదంతా కూడా ఎగ్జామిన్ చేసిన తర్వాత ఇవి అసలు ఈ బోట్లు ఎవరైతే ఈ బోట్లు ఎందుకు కొట్టుకొచ్చినాయి ఈ బోట్లు కొట్టుకొచ్చిన తర్వాత ఎవడైనా మనకి కంప్లైంట్ చేశాడా అసలు ఈ బోట్లు ఓనర్స్ ఎవరు ఈ బోట్లు అసలు ఉండాల్సింది అక్కడ ఆరేవులోనా లేకపోతే ఇక్కడీ ఇవన్నీ కూడా బ్యారేజ్ వేసుకున్న తర్వాత షాకింగ్ ఇష్యూస్ అనమాట లిటరల్లీ చెప్పాలంటే అంటే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద మీద గవర్నమెంట్ బురద చల్లటానికి వాళ్ళు విధ్వంసం సృష్టించడానికి రెడీ అయ్యారు అంటే అలాంటి వాళ్ళని దేశ కింద తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా కనిపిస్తుంది ఈ రోజు మేమేదో మాట్లాడడమో ఏదో ప్రెస్ లో కూర్చొని మేమేదో మీ అందరితోని కూడా రాజకీయంగా మాట్లాడడం కాదు ఒక సార్ మేమే కాదు ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా దీని గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఎవరు ఇలాంటి మనకి ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎవరు తీసుకొస్తున్నారు అనేది కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది